ॐ सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యై నమః. వివాహాలలో శుభకార్యాలలో వస్తున్న మార్పుల గురించి, ఈ మార్పులు కేవలం కాలగమనం వల్ల వచ్చినవి కావు, మన ఆలోచన సరళిలో వచ్చిన పెడధోరణులు. మన సంస్కృతిని, సౌలభ్యాన్ని పక్కన పెట్టి కేవలం ఆడంబరాల వెంట పరుగులు తీస్తున్న తీరు గురించే ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా. మన పురాణాలలో, శాస్త్రాలలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంది. సాక్షాత్తు శ్రీమద్ భగవద్గీతలో కర్మ యొక్క ప్రాధాన్యత గురించి చెబుతూ అనవసరమైన ఆడంబరాల గురించి ఒక హెచ్చరిక కూడా చేశారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏ శుభకార్యమైనా, ఏ విందైనా ధర్మబద్ధంగా అందరి శ్రేయస్సు కోసమై ఉండాలి. కానీ నేడు మనం చేస్తున్నది కేవలం ఆత్మకారణాత్, తమ గొప్పతనం కోసం, ఇతరులను చూపించుకోవడం కోసం. మనం వివాహాలను మామిడాకులతో తోరణాలు కట్టేవాళ్ళం. అవి కేవలం అలంకరణ కాదు, అవి ప్రాణవాయువునిచ్చే పవిత్ర సాధనాలు, పర్యావరణ పరిరక్షకులు, అవి లక్ష్మీ స్వరూపాలు. కానీ నేడు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి వాసన లేని రసాయనాలతో కూడిన పూలను, ప్లాస్టిక్ ఆడంబరాలను పెడుతున్నాం. కనీసం ఒక్కటంటే ఒక్క మామిడి తోరణం కట్టడానికి కూడా మనసు రావడం లేదు. సువాసన ఇచ్చే మల్లి, గులాబీ పక్కన పెట్టి కేవలం రంగుల కోసం విదేశీ పూల వెంట పడుతున్నాం. ఇది ఎక్కడ సంస్కృతి? ఆత్మకు ఆనందాన్నివ్వని ఆడంబరం దేనికి? తెలుగు పద్యాలలో ఒక నీతి ఉంది. అందమగనుండగోరు నరులకు గాని దరిద్రముందగోరు నరులకు కాదు అన్నాడు. దీని భావం ఏమిటంటే, అందంగా ఆనందంగా జీవించాలనుకునే వారికే ఈ లోకం. అనవసరంగా డబ్బు తగలేసి దరిద్రం తెచ్చుకునే వారికి కాదు. నేటి వివాహాల్లో జరుగుతున్నది ఇదే. ఒక వేడుక కోసం బ్యాంకప్పులు చేయడం, అవసరానికి మించి వస్తువులు కొనడం, కేవలం ఒకరోజు ప్రదర్శన కోసం లక్షల రూపాయలు వృధా చేయడం, కొత్త జీవితం మొదలు పెట్టేటప్పటికే అప్పుల కుప్పలో పడటం ఎంతవరకు సమంజసం? ఇదంతా కేవలం స్టేటస్ కోసం, ఇతరులు ఏమనుకుంటారోననే భయం కోసం. మన పెద్దలు విందులో అరిటాకులో భోజనం పెట్టేవారు. అది ఆరోగ్యకరం, పవిత్రం. అతిథి కడుపు నిండా సౌకర్యంగా తినేవాడు. మరి ఈరోజు ప్రెజెంటేషన్ పేరుతో చిన్న చిన్న గ్లాసులలో, ప్లేట్లలో తినడానికి ఇబ్బందిగా ఉండేలా వడ్డిస్తున్నారు. వచ్చిన అతిథికి భోజనం చేయడం కంటే ఆహారాన్ని జాగ్రత్తగా పట్టుకోవడం ఒక కసరత్తుగా మారిపోయింది. అతిథికి గౌరవం ఇవ్వడం మానేసి వడ్డంలో అలంకరణకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
వివాహానికి ముహూర్తం ప్రధానం. గ్రహాల అనుకూలత, శుభసమయం చేసి పెళ్లి చేస్తారు. కానీ నేడు ముహూర్తం ఆలస్యం కావడానికి కారణం ఏమిటి? డెకరేషన్ పూర్తి కాకపోవడం, పెళ్లి కూతురు కొడుకు మేకప్ పూర్తి కావడం. శాస్త్రం కంటే ఫోటోషూట్లు ముఖ్యమా? పవిత్రత కంటే ప్రదర్శన ముఖ్యమా? కేవలం ఒక స్వార్థం కోసం, అవసరమైన ఆడంబరం కోసం ముహూర్తాన్ని దాటి కొత్త జంట భవిష్యత్తుకు ముళ్ళబాటలు వేస్తున్నాం. సమాజంలో మనకంటూ ఒక గౌరవం, ఆదరణ కావాలి. అది ధనం వల్ల, ఆడంబరం వల్ల రాదు. అది సంస్కారం పట్ల, సత్ప్రవర్తన పట్ల వస్తుంది. ఎక్కడ మహాభారతంలో ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు. సిరి దినదినము వృద్ధి చెందుడుగాక ధార్మిక చిత్తము గలవారే సజ్జనుల్ అన్నాడు. సంపద రోజు రోజుకి వృద్ధి చెందుతుంది సరే, కానీ ధార్మికమైన మనస్సు కలవారే నిజమైన సజ్జనులు అన్నాడు. కాబట్టి ప్రియమైన యువత, మనం నేర్చుకోవాల్సింది ఇదే. మీ వివాహాలు, శుభకార్యాలు ఆనందంగా, అన్యోన్యంగా ఉండాలి తప్ప అప్పులు పాలు చేసి ఇతరులకు కనువిందు చేసే ప్రదర్శనశాల కాకూడదు. ఆడంబరాలు తగ్గించండి. మామిడి తోరణాలకు స్వాగతం చెప్పండి. సువాసనలిచ్చే పూలతో అలంకరించండి. అరిటాకు భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి. ముహూర్తాన్ని గౌరవించండి. అన్నిటికన్నా ముఖ్యంగా వచ్చిన ప్రతి అతిథిని ప్రేమగా, ఆప్యాయంగా పలకరించండి. మీ సంస్కారమే మీ నిజమైన ఆభరణం. వివాహం అనేది మన ఇంటి శుభకార్యం. మన బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను హృదయపూర్వకంగా ఆహ్వానించాలి. ఆ ఆహ్వానం ఎవరు పలకాలి? స్వయంగా యజమాని, పెళ్లి పెద్దలు, తల్లిదండ్రులు, కొత్త జంట పలకాలి. అది మన ఆతిథ్య ధర్మం. కానీ నేటి పరిస్థితి చూడండి. వచ్చిన అతిథులను రిసీవ్ చేసుకోవడానికి మేకప్లు వేసి ఒక నవ్వు నవ్వడానికి ప్రత్యేకంగా మనుషులను మాట్లాడుకుంటున్నాం. వీళ్ళెవరో ఆహ్వానించే వారికి తెలియదు, వీళ్ళెవరో ఆ వచ్చిన అతిథులు తెలియదు. ఏదో సినిమా ఫంక్షన్లో ఉన్నట్లు యాంత్రికంగా చిరునవ్వులు చిందిస్తూ అతిథులను వేదిక వైపు నడిపించడం, దీనిని మీరు రిసీవింగ్ దరిద్రం అని అంటాం. మనసులో ఆప్యాయత, అనుబంధం లేకుండా కేవలం డెకరేషన్తో ఒక భాగంగా అపరిచితులను నిలబెట్టి స్వాగతం పలికించడం ఏ విధంగా సంస్కారం అవుతుంది మీకు? మన ధర్మం ఏం చెబుతోంది? అతిథి దేవోభవ, అతిథి దేవుడితో సమానం. మన సంస్కారంలో అతిథిని స్వాగతించడం అనేది ఇంటి యజమాని యొక్క ముఖ్య విధి. ఆ పలకరింపులో ఉన్న ఆప్యాయత, ఆదరణ వందల మేకప్లు వేసిన అపరిచితుల నవ్వులో ఉండదు. యజమాని ఎక్కడ వెతకడం అతిథి వంతు అయిపోతుంది ఇప్పుడు. ఇక మరింత బాధాకరం ఏంటంటే వచ్చిన అతిథులు స్వయంగా యజమానిని వెతుక్కోవాల్సిన పరిస్థితి. అసలు ధర్మం ఏంటంటే, శుభకార్యానికి వచ్చిన అతిథులను ప్రారంభంలోనే రిసెప్షన్ ఏరియాలో యజమాని అంటే పెళ్లి పెద్దలు, తల్లిదండ్రులు స్వయంగా కలిసి పలకరించి వారి రాకను గౌరవించాలి. కానీ ఈ రోజుల్లో యజమాని ఎక్కడ ఉన్నాడో తెలియదు. వివిఐపీలతో బిజీగా ఉంటారు, లేదా ఫోటోషూట్లో ఉంటాడు, లేదా అనవసరమైన హడావుల్లో ఎక్కడో దాక్కుంటాడు.
బంధుమిత్రులు, స్నేహితులు వారిని ప్రేమించి శుభాకాంక్షలు చెప్పడానికి వేరే పనులన్నీ వదులుకొని వస్తే యజమాని కనపడక వారిని వెతకడం సరిపోతోంది వచ్చిన జనాలకి, అతిథులకి. ఇది అతిథికి జరుగుతున్న అగౌరవం కాదా? లక్షలు ఖర్చు పెట్టి ఆడంబరం చేసిన యజమాని ఆప్యాయత లేకపోతే ఆ వేడుకకు అర్థం ఉండదు కదా. మన పూర్వీకుల సూక్తిని గుర్తు చేసుకోండి. బంధువులందు కూర్మి సతి పట్ల దయార్ద్రత సేవకుని పట్ల బంధువుల పట్ల ప్రేమ అనురాగం చూపించాలనేది పద్యం యొక్క భావం. ఆ ప్రేమను అనురాగాన్ని కేవలం కార్డు ఇవ్వడం ద్వారా కాదు, వచ్చినప్పుడు పలకరించి గౌరవించడం ద్వారా చూపించాలి. కాబట్టి యువత మరియు పెళ్లి పెద్దలకు నా విన్నపం ఏంటంటే, అనవసరమైన ఆడంబరాలకు, మేకప్పుల నవ్వులకు స్వస్తి చెప్పండి. మామిడి తోరణాలు, సువాసనల పూలతో ప్రాకృతిక పద్ధతిలో అలంకరించండి. అతిథులను స్వాగతించే బాధ్యతను అపరిచితులకు అప్పగించకండి. యజమానిగా స్వయంగా వెళ్ళి మీరే పెద్దలు, కొత్త జంట తల్లిదండ్రులు ప్రారంభంలోనే నిలబడి ప్రతి అతిథిని పలకరించి వారిని రాకను గౌరవించండి. అనవసర ఖర్చులను పెట్టే డబ్బును ఆ జంట భవిష్యత్తుకు లేదా నిజమైన పేదవారికి సాయం చేయడానికి ఉపయోగించండి. ఆడంబరం కంటికి కనిపిస్తుంది, కానీ సంస్కారం అనేది ఆతిథ్యం హృదయానికి హత్తుకుంటుంది. హృదయపూర్వకమైన శుభాకాంక్షలతో సాంప్రదాయబద్ధంగా మీ వివాహాలు జరగాలని కోరుకుంటూ.